హలో ఎవ్రీవన్, నేను మాట్లాడుతున్నది Filmy Phile నుండి. ఈ రోజు మనం చూసేది ప్రపంచం మొత్తం అభిమానించిన అనిమే సిరీస్ Demon Slayer. ఇది కేవలం ఒక యానిమే కాదు, కుటుంబం, ధైర్యం, ప్రేమ, త్యాగమనే భావాల కలయిక. ఇందులో ప్రతి సన్నివేశం ఒక భావోద్వేగం. ఇప్పుడు మనం దీన్ని సీజన్ వారీగా ముఖ్య సన్నివేశాల క్రమంలో చూద్దాం, ఎలాంటి సర్ప్రైజ్లను చెప్పకుండా. సీజన్ ఒకటి the beginning కథ ఒక ప్రశాంతమైన గ్రామంలో మొదలవుతుంది. మన హీరో తాంజీరో కమాడో అనే బాలుడు తన కుటుంబంతో సంతోషంగా జీవిస్తుంటాడు. అతను బొగ్గు అమ్ముతూ జీవనం సాగిస్తాడు. కాని ఒకరోజు అతని జీవితాన్ని పూర్తిగా మార్చేసే సంఘటన జరుగుతుంది. మంచుతో కప్పుకున్న ఆ రోజు తాంజీరో ఇంటికి తిరిగి వచ్చేసరికి అతను ఊహించలేని దృశ్యం ఎదురవుతుంది. ఆ సంఘటన తరువాత అతను తన సోదరి నెజుకోతోనే ప్రయాణం మొదలు పెడతాడు. అక్కడి నుంచే డీమన్ స్లేయర్ అనే ప్రయాణం మొదలవుతుంది. తాంజీరో తన సోదరిని రక్షించడానికి, ఆమెను తిరిగి మానవురాలిగా మార్చడానికి ప్రయత్నిస్తాడు. ఇందులో అతను ఎదుర్కొనే ప్రతి డెమన్, ప్రతి సవాలు కథకు కొత్త మలుపులు తెస్తుంది. తర్వాత మనం చూస్తాం Demon Slayer Corps అనే సంస్థను. ఇది మానవులను రక్షించే యోధుల సమూహం. ఇక్కడే మన హీరో ట్రైనింగ్ తీసుకుంటాడు, కొత్త శ్వాస సాంకేతికతలు, బ్రీదింగ్ టెక్నిక్స్ నేర్చుకుంటాడు. తరువాత అతను ఇద్దరు స్నేహితులను కలుస్తాడు. జెనిట్సు ఒక భయపడే కాని అద్భుతమైన యోధుడు, మరియు ఇనోసుకే మృగంలా బలమైన యోధుడు. ఇక్కడి నుండి ముగ్గురి బంధం మరియు జట్టు ఆత్మ మనసుకు హత్తుకుంటుంది. సీజన్ రెండు ముగెన్ ట్రైన్ ఆర్క్. ఇది Demon Slayer Mugen Train movie arc. ముగ్గురూ రేంగోకు పిల్లర్తో కలిసి ఒక రహస్య రైలు ప్రయాణంలో ఉంటారు. ఆ రైల్లో రహస్యంగా డెమన్లు దాగి ఉంటారు. కథలోని ప్రతి క్షణం ఉత్కంఠతో, భావోద్వేగంతో నిండి ఉంటుంది. మ్యూజిక్ ఈ సన్నివేశాలను మరింత గొప్పగా చూపిస్తుంది. హర్షభరితమైన మెలోడీలు, ఉత్కంఠభరితమైన డ్రమ్మింగ్ మరియు ప్రతి పోరాటం వెనుక ఉన్న హార్ట్బీట్ ఫీల్ మనలోని భావాలను కదిలిస్తుంది. సీజన్ మూడు ఎంటర్టైన్మెంట్ డిస్ట్రిక్ట్ ఆర్క్. ఇప్పుడు కథ ఒక ప్రకాశవంతమైన నగరానికి చేరుతుంది. ఎంటర్టైన్మెంట్ డిస్ట్రిక్ట్, లైట్లు, మిస్టరీలు, రహస్య డెమన్లు. ఇక్కడ మన హీరోలు మరో పిల్లర్ టెంగెన్ ఉజుయితో జతకడతారు. సన్నివేశాలు ఇక్కడ చాలా ఆకర్షణీయంగా ఉంటాయి. ప్రకాశవంతమైన వీధులు, నీడల్లో దాగిన రాక్షసులు మరియు ప్రతి ఫ్రేమ్లో యానిమేషన్ అద్భుతంగా ఉంటుంది. కథావేదికలో యాక్షన్ సీన్స్ అత్యున్నత స్థాయిలో ఉంటాయి. ఫ్లైట్స్, ఫ్లాష్, స్వోర్డ్ మోషన్స్ అన్నీ సినిమాటిక్ ఫీల్తో. మ్యూజిక్ ఇక్కడ హై ఎనర్జీతో ఉంటుంది, జపాన్ ట్రెడిషనల్ ఇన్స్ట్రుమెంట్స్ మరియు మోడర్న్ బీట్ల మిక్స్తో.
సీజన్ నాలుగు స్వోర్డ్ స్మిత్ విలేజ్ ఆర్క్. తదుపరి కథ మన హీరోలను ఒక రహస్య గ్రామానికి తీసుకెళ్తుంది. అక్కడే కొత్త కత్తులు తయారు చేస్తారు. ప్రతి కత్తికి ఒక ఆత్మ ఉంటుంది. తాంజిరో తన దెబ్బతిన్న కత్తిని మరమ్మతు చేయించడానికి ఇక్కడికి వస్తాడు. కాని ఆ గ్రామం కూడా సేఫ్ కాదు. ఇక్కడ కూడా బలమైన డెమన్లు ఎదురవుతారు. కథలో ప్రతి పోరాటం ఒక సాంకేతికత ప్రదర్శనలా ఉంటుంది. విజువల్స్ బ్లూ మరియు రెడ్ టోన్స్లో సూపర్గా కనిపిస్తాయి. క్లోజింగ్ ఇదే Demon Slayer వెబ్ సిరీస్ యొక్క అందమైన ప్రయాణం. ఇది కేవలం డెమన్లతో యుద్ధం కాదు, ఇది మానవత్వం, ప్రేమ, త్యాగం అనే భావాల గాథ. ప్రతి సీజన్ మనసుకు కొత్త అనుభూతి ఇస్తుంది. నేను మాట్లాడుతున్నది Filmy Phile నుండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటివి మేము ప్రతి వారం తీసుకొస్తున్నాం. మరిన్ని అద్భుతమైన సినిమా వివరణలతో త్వరలో కలుద్దాం.